Hi viewers, welcome to Bhaskars area. Andhra Pradesh రాష్ట్రంలో ఎయిడెడ్ పాఠశాలల్లో ఉపాధ్యాయ పోస్టుల భర్తీకి వివిధ జిల్లాల్లో ఉన్నటువంటి ఎయిడెడ్ పాఠశాలలు ఒక్కొక్కటిగా నోటిఫికేషన్స్ విడుదల చేస్తూ ఉన్నాయి. మరి ఇప్పుడు మరో ఎయిడెడ్ పాఠశాల మరో కొత్త నోటిఫికేషన్ ను విడుదల చేయడం జరిగింది. మరి ఈ నోటిఫికేషన్స్ కు మీరు దరఖాస్తు చేయాలి అని అనుకున్నట్టయితే మీరు కమిషనర్ ఆఫ్ స్కూల్ ఎడ్యుకేషన్ లేదా డిపార్ట్మెంట్ ఆఫ్ స్కూల్ ఎడ్యుకేషన్ యొక్క వెబ్సైట్ csc.ap.gov.in అనే ఈ వెబ్సైట్ లోకి వెళ్ళి ఇక్కడ మనకు ఎయిడెడ్ రిక్రూట్మెంట్ అనే ఒక ఆప్షన్ కనిపిస్తుంది. ఈ ఎయిడెడ్ రిక్రూట్మెంట్ అనే ఆప్షన్ క్లిక్ చేయంగానే మొత్తం మనకు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఏవైతే ఎయిడెడ్ పాఠశాలలు నోటిఫికేషన్స్ విడుదల చేశాయో ఆ నోటిఫికేషన్స్ కు సంబంధించిన పూర్తి నోటిఫికేషన్స్ వివరాలన్నీ కూడా ఇక్కడ కనిపిస్తాయి జిల్లాల వారీగా. మరి ఇప్పటికే చాలా స్కూల్స్ నోటిఫికేషన్స్ విడుదల చేశాయి. చాలా వాటికి అప్లై చేసుకోవడానికి లాస్ట్ డేట్ కూడా పూర్తయిపోయింది. ఇంకా మరి కొత్తగా కొన్ని పాఠశాలలు కూడా నోటిఫికేషన్స్ విడుదల చేస్తున్నాయి. అందులో మనం ఇక్కడ కొత్తగా నంద్యాల జిల్లా రుద్రవరంకి సంబంధించి ఎస్ఎల్ఎన్ ఎయిడెడ్ హై స్కూల్ మందలూరులో ఒక్క పోస్టు భర్తీకి నోటిఫికేషన్ విడుదలైంది. ఈ నోటిఫికేషన్ కు జనవరి 25, 2026 వరకు దరఖాస్తు చేసుకోవడానికి అవకాశం ఉంది. మరి ఈ నంద్యాలలో ఎస్ఎల్ఎన్ ఎయిడెడ్ హై స్కూల్లో ఉన్నటువంటి ఆ ఒక్క పోస్ట్ యొక్క వివరాలు చూడాలనుకుంటే ఇక్కడ వ్యూ అనే ఆప్షన్ ఉంటుంది. ఈ వ్యూ అనే ఆప్షన్ క్లిక్ చేయంగానే మనకు ఈ విధంగా ఆ పోస్టుకు సంబంధించిన సమాచారం కనిపిస్తుంది. ఇక్కడ మనం చూస్తూ ఉన్నాం, స్కూల్ అసిస్టెంట్ సోషల్ ఒక్క పోస్టు భర్తీకి నోటిఫికేషన్ విడుదల చేశారు. కాబట్టి నంద్యాల సంబంధించి ఎవరైనా కానీ మరి అర్హత ఆసక్తి ఉన్నట్టయితే రుద్రవరానికి సంబంధించి ఎస్ఏ సోషల్ కు సంబంధించినటువంటి అర్హతలుంటే ఇక్కడ ఉన్నటువంటి అప్లై అనే ఆప్షన్ క్లిక్ చేసి మీరు దరఖాస్తు చేసుకోవచ్చు. ఇది ఆన్లైన్ లో మరి దరఖాస్తు చేసుకోవాలి. ఇక్కడ అప్లై అనే ఆప్షన్ మీరు క్లిక్ చేయంగానే మీకు ఒక అప్లికేషన్ ఫామ్ ఓపెన్ అవుతుంది, పోస్ట్ రిక్రూట్మెంట్ ఫామ్ అని. ఇందులో మీ యొక్క వివరాలు ఇక్కడ అడిగినట్టుగా మీ యొక్క వివరాలన్నీ కూడా ఎంటర్ చేసి సబ్మిట్ చేస్తే మీరు ఈ నోటిఫికేషన్ కు దరఖాస్తు చేసినట్టే. మరి ఈ నోటిఫికేషన్ కు సంబంధించి ఏ అప్డేట్స్ ఉన్నా కూడా మీరు ఏదైతే సమాచారం ఇచ్చింటారో దానికి మీకు పంపడం జరుగుతుంది. ఆల్మోస్ట్ మరి ఇక్కడ మనం అన్ని నోటిఫికేషన్స్ చూస్తూ ఉన్నాం. కేవలం 4 నోటిఫికేషన్స్ మాత్రమే ప్రస్తుతం అప్లై అనే ఆప్షన్ ఉంది. ఇందులో కొత్తగా నంద్యాలకు సంబంధించి ఒక నోటిఫికేషన్ కనిపిస్తోంది. ఇక ప్రకాశం జిల్లా మార్కాపురంకు సంబంధించి శివసాయి ఎయిడెడ్ స్కూల్లో 3 పోస్టులు ఉన్నాయి. దీనికి జనవరి 20వ తేదీ చివరి తేదీ అంటూ మరి తేదీ అనేది ఇక్కడ అప్డేట్ అవడం జరిగింది. కాబట్టి ప్రకాశం జిల్లా మార్కాపురంకు సమీపంలో ఉన్నటువంటి వారు దరఖాస్తు చేయాలనుకుంటే మరి గ్రేడ్ 2 హిందీ పండిట్, అలాగే school assistant social, school assistant mathematics ఈ 3 పోస్టులు ఉన్నాయి. వీటికి ఇంకా ఎవరైనా దరఖాస్తు చేయనటువంటి వారు ఉంటే వెంటనే దరఖాస్తు చేసుకోవచ్చు. దరఖాస్తు చేయడానికి జనవరి 20 చివరి తేదీ. ఇక విజయనగరంలో aided HS Saint Ann's girls school ఉంది. దీంట్లో 8 పోస్టులు ఉన్నాయి. దానికి దరఖాస్తు చేసుకోవడానికి ఇంకా అవకాశం ఉంది. దాంతో పాటు వైఎస్ఆర్ కడపకు సంబంధించి సి మౌలి హై స్కూల్ వైఎంపల్లిలో 4 పోస్టులు ఉన్నాయి. దీనికి కూడా దరఖాస్తు చేసుకోవడానికి అవకాశం ఉంది. విజయనగరంలో ఉన్నటువంటి 8 పోస్టుల వివరాలు ఇక్కడ మనం చూస్తూ ఉన్నాం. అలాగే మరి కడపలో ఉన్నటువంటి 4 పోస్టుల వివరాలు కూడా ఇక్కడ మీరు చూసుకోవచ్చు. ఈ పోస్టులకు మరి మీకు అర్హత ఆసక్తి ఉన్నట్టయితే దరఖాస్తు చేసుకోవచ్చు. కేవలం ఈ 4 జిల్లాలకు సంబంధించి అప్లై అనే ఆప్షన్ ప్రస్తుతం ఎనేబుల్ అయింది. ఇందులో కూడా 2 జిల్లాలకు లాస్ట్ డేట్స్ కూడా ఇచ్చారు. జనవరి 25 మరి నంద్యాల జిల్లాకైతే, జనవరి 20 ప్రకాశం జిల్లాకు. ఈ డేట్స్ అనేవి పూర్తి అయిపోయిన తర్వాత ఇక్కడ అప్లై చేసుకునే ఆప్షన్ అనేది మరి డిసేబుల్ అవుతుంది. కాబట్టి ఈ తేదీలోపు దరఖాస్తు చేసుకోవాల్సిన అవసరం ఉంటుంది. మరి ప్రభుత్వం ఎయిడెడ్ స్కూల్స్ కు సంబంధించి నోటిఫికేషన్స్ అయితే విడుదల అవుతున్నాయి, కానీ మరి దీని మీద ఎటువంటి ముందడుగు అనేది పడ్డం లేదు. మరి ఏదైనా అప్డేట్ వచ్చిన వెంటనే మన bhaskars area ద్వారా మీకు ఈ ఎయిడెడ్ రిక్రూట్మెంట్ కు సంబంధించినటువంటి సమాచారం తెలియజేయడం జరుగుతుంది. మరి ఎయిడెడ్ రిక్రూట్మెంట్ కు సంబంధించిన అప్డేట్స్ మీరు ఎప్పటికప్పుడు పొందాలి అంటే మన bhaskars area YouTube channel కు సబ్స్క్రైబ్ అవ్వండి. అలాగే ఈ వీడియోని లైక్ చేసి షేర్ చేయండి. Thank you. Thank you for watching this video.